Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో హెల్తీగా బిస్కెట్లను ఎలా చేయాలో చూసేద్దామండి. ఇలా ఈ గోధుమ పిండితో చేసిన బిస్కెట్లు అయితే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే ఈ బిస్కెట్లు స్నాక్స్ లాగా పెట్టేయొచ్చండి. మన పెద్దవాళ్ళకైతే టీ టైం స్నాక్స్గా ఈజీగా తినేయొచ్చు. ఇంట్లో ఓవెన్ లేకున్నా కూడా ఇలా చాలా సులభంగా ఈ బిస్కెట్లను పర్ఫెక్ట్ టేస్టీతో చేసుకొని తినేయొచ్చండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బేకరీ స్టైల్ బిస్కెట్లను ఇప్పుడు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ బిస్కెట్ల కోసం ముందుగా ఒక 3/4 కప్పు వరకు చక్కెరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ చక్కెర పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక 3/4 కప్పు వరకు నెయ్యిని కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి సగం వరకు నెయ్యిని, సగం వరకు ఆయిల్నైనా తీసుకోవచ్చు. అంటే ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలండి, సన్ఫ్లవర్ ఆయిల్ని. ఇప్పుడు నేనైతే ఇక్కడ మొత్తానికి నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యిని చక్కెరలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో క్రీమీ టెక్చర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. అప్పుడే మనకి బిస్కెట్లు అనేవి గుల్లగా చాలా బాగా వస్తాయి. 5 to 7 minutes వరకు ఇలా బాగా కలిపితే మనకి ఈ విధంగా వస్తుందండి, క్రీమీ టెక్చర్ వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇందులోకి బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత ఒక అరకప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఇలా శనగపిండి వేస్తే ఈ బిస్కెట్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేస్తే బిస్కెట్లు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడానే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇందులోకి మనం ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇంకా మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం వేసిన నెయ్యితోటే బిస్కెట్లకి పిండి అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇందులోకి ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అయినట్లు అనిపిస్తే మరి కొంచెం ఒక 2 టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. లేకపోతే ఒక 2 టీ స్పూన్ల వరకు శనగపిండి అయినా కలుపుకోవచ్చు అండి. పిండిని కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు పిండిని నానబెట్టుకొని ఉంచుకోండి. నేనైతే ఒక 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పిండిలో నుంచి ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్ని బిస్కెట్లు ఒకే సైజులో రావాలంటే ఇలా కొంచెం లోతుగా ఉన్న స్పూన్తో పిండిని ఒత్తుకొని తీసుకోండి. అప్పుడు మనకి అన్ని బిస్కెట్లు ఒకేలాగా వస్తాయి.
ఇలా పిండి ముద్దలన్నింటినీ కూడా ఒకే సైజులో చేసుకొని పెట్టుకోవాలండి. అన్ని పిండి ముద్దలను కూడా ఇలా రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. ఈ పిండి ముద్దలను ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా చేసిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేయండి. ఇది కొంచెం వెడల్పుగా అవుతుంది బిస్కెట్ లాగా. ఇప్పుడు మధ్యలో కొంచెం వేలితో హోల్ చేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా కొన్ని వేసుకొని కొద్దిగా ప్రెస్ చేయండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ పిండికి అతుక్కుపోతాయి. పిండిని మొత్తం కూడా ఈ విధంగానే బిస్కెట్ల షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. ఈ గిన్నె పైన ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేడి చేసుకోండి. మనం చేసుకొని పెట్టుకున్న ఈ బిస్కెట్లను బేక్ చేయడానికి నేనైతే ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కేక్ ప్యాన్లో అయినా బేక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క ఇడ్లీ ప్లేట్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మనకి బిస్కెట్ల కోసం ఎన్నైతే పిండి ముద్దలు ఉన్నాయో అన్ని ఇడ్లీ ప్లేట్లోకి చూసుకొని ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇక్కడ ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకోండి. అన్నిటినీ కూడా ఈ విధంగానే ఆయిల్ని అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లన్నింటినీ కూడా ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోండి. ఈ ఇడ్లీ ప్లేట్లో ఏవైతే తక్కువ బిస్కెట్లు ఉన్నాయో అది అడుగున పెట్టండి. ఎందుకంటే హీట్ కిందికి ఎక్కువగా వస్తుంది కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తక్కువగా ఉన్న బిస్కెట్ ప్లేట్ని కింద పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ స్టాండ్ని ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న ఈ గిన్నెలోకి పెట్టుకోవాలండి. ఇలా గిన్నె చుట్టూ స్పేస్ ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నెలోకి పెట్టుకోవాలి. అప్పుడే మనకి బిస్కెట్లు తొందరగా బేక్ అయిపోతాయండి. తీసేటప్పుడు కూడా కొంచెం ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక 10 to 15 minutes వరకు బేక్ చేసుకున్నానండి. మరీ ఎక్కువగా కూడా బేక్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 15 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాతనే మనం స్పూన్తో ఇలా కలుపుకోవాలి. బిస్కెట్లు వేడిగా ఉన్నప్పుడు మాత్రం సాఫ్ట్గా ఉంటాయండి. అందుకే వేడిగా ఉన్నప్పుడు కొంచెం కలపకూడదు. చల్లారిన తర్వాతనే వీటిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ బిస్కెట్లు బేక్ చేయడానికి ఒక 10 to 15 minutes వరకే టైం సరిపోతుందండి. ఎక్కువగా కూడా బేక్ చేస్తే కింద ఉన్న బిస్కెట్లు మొత్తం మాడిపోతాయి. అందుకే ఎక్కువగా కూడా బేక్ చేయకూడదు. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే బేకరీ స్టైల్లో బిస్కెట్లను ఎలా చేయాలో చూసారు కదా. ఇలా చేసిన ఈ బిస్కెట్లు అయితే పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయో చూసారు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బిస్కెట్లు అయితే నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి చాలా టేస్టీగా ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.